కొండా దంపతులను వరుస వివాదాలు వెంటాడుతూ ఉన్నాయి. ఓవైపు సొంత పార్టీ నేతలు, మరోవైపు ఇతర పార్టీల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల్లో 70 కోట్లు ఖర్చు పెట్టామని కొండా మురళి చేసిన బహిరంగ వ్యాఖ్యలపై వివాదం ముదురుతుంది. కొండా సురేఖపై పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి ఎర్రబెల్లి ప్రదీప్ రావు, బీఆర్ఎస్ అభ్యర్థి నన్నపనేని నరేందర్ వేర్వేరుగా ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేశారు. రోజు రోజుకు ఓరుగల్లు పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. కొండా ఫ్యామిలీ సెంటర్ పాయింట్ గా వివాదాలు కాకరేపుతున్నాయి. కొండా దంపతుల punch dialogues political attention create చేస్తున్నాయి. మొన్న సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎదురు తిరిగిన వ్యవహారం, నిన్న 70 కోట్లు ఖర్చు చేసి గెలిచామన్న హాట్ కామెంట్స్, తాజాగా మాజీ మంత్రి ఎర్రబెల్లి బ్రదర్స్ ఫ్యామిలీని టార్గెట్ గా చేయడం వరుస పంచులు ప్రజల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇక నిన్న మొన్నటి వరకు సొంత పార్టీ ఎమ్మెల్యేలు వర్సెస్ కొండా దంపతులుగా వరంగల్ కాంగ్రెస్ రాజకీయాలు రసవత్తరంగా సాగాయి. కానీ ప్రస్తుతం ఓరుగల్లు పాలిటిక్స్ ఒక్కసారిగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ కొండా దంపతులపై విరుచుకుపడుతున్న తీరు పొలిటికల్ హైప్ కు అద్దం పడుతుంది. గత ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచి పోటీ చేసిన బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు వర్సెస్ కొండా మురళిగా ప్రస్తుత రాజకీయ వాతావరణం మారింది. ఇక కొండా సురేఖ, మురళీపై ఆరోపణలు, విమర్శలు తీవ్ర స్థాయిలో గుప్పిస్తున్నారు. తప్పుడు అఫిడవిట్తో ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినందుకు మంత్రి సురేఖ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని బీజేపీ, బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. కొండా మురళి దూకుడుతో ఇప్పటికే సొంత పార్టీలో వ్యతిరేక వర్గం తగ్గేదేలే అంటూ తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. ఇప్పుడు తాజాగా కొండా దంపతులపై బీజేపీ, బీఆర్ఎస్ నేతలు పోటాపోటీగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడంతో ఓరుగల్లు రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో తప్పుడు అఫిడవిట్ సమర్పించారని ఆరోపిస్తూ కొండా దంపతులపై బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఫైర్ అయ్యారు. కొండా మురళి చేసిన వ్యాఖ్యలు ఎన్నికల కమిషన్ సుమోటోగా స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత బుధవారం రోజు ప్రదీప్ రావు కూడా కొండా సురేఖపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘం అధికారుల చర్యలు ఉంటాయా? కొండా దంపతులు ఎలా స్పందిస్తారు? ప్రతిపక్ష పార్టీకి చెందిన మాజీ మంత్రి ఎర్రబెల్లి బ్రదర్స్ కూడా కుటుంబాల్లోకి చొరబడి విమర్శల బాణాలు ఎక్కుపెడితే ఇంకా ఓరుగల్లు రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు దారితీస్తాయో చూడాలి మరి.